అందరికీ నమస్కారం మిత్రులారా. చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు ఏదైనా తప్పు చేస్తే మీ టీచర్ గోడ కుర్చీ చేయించారా మీ చేత? ఈ రోజుల్లో లేవు కానీ ఆయన వదిలేసేయండి. చిన్నప్పుడు గోడ కుర్చీలు వేయించేవారు, గుర్తు తెచ్చుకోండి. ఇప్పుడు జనరేషన్, కొత్త జనరేషన్ తెలియదు కానీ పాతకాలం ఒక ఇరవై ముప్పై ఏళ్ళు <clears throat> back వెళ్తే అప్పట్లో స్కూళ్ళలో ఏ తప్పు చేసినా రే నువ్వు వెళ్ళి గోడ కుర్చీ చేయరా అని, లేటుగా వచ్చినా లేకపోతే సరిగ్గా రాయకపోయినా మార్కులు తక్కువ వచ్చినా గోడ కుర్చీ వేయించేవాళ్ళు. తిట్టుకుంటాం, గోడ కుర్చీ వేయించారు పనిష్మెంట్ రా నీకని చెప్పేవాళ్ళు. కానీ అది పనిష్మెంట్ కాదు, వరం. ఆ విషయం తెలుసా మీకు? అలా గోడ కుర్చీ వేయడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ స్పైన్ అనేది స్ట్రాంగ్గా తయారవుతుంది. హిప్స్ అండ్ స్పైన్ చాలా స్ట్రాంగ్గా తయారవుతాయి. స్పైనల్ కర్వేచర్ అనేది ప్రాపర్గా మెయింటైన్ అయ్యేది. గోడకు పూర్తిగా ఆనుకోవాలి, ముందుకొస్తే కొడతారంటారు. అంటే గోడకు పూర్తిగా వెళ్ళి నిల్చోవడం అనమాట. దానివల్ల ఆ స్పైన్ కర్వేచర్, నెక్ దగ్గర ఉండేటువంటి స్పైన్ కర్వేచర్, నడుము దగ్గర ఉండే స్పైన్ కర్వేచర్ ప్రాపర్గా మెయింటైన్ అయ్యేది. ప్లస్ తల కూడా వెనక్కి ఆంచాలి అనేసరికి బ్రెయిన్ షార్ప్ అయ్యేది. బ్రెయిన్ షార్ప్ అయ్యేసరికి జ్ఞాపక శక్తి పెరిగేది. కొన్ని చోట్ల చేతులు ముందుకు పెట్టి పెట్టేవాళ్ళు, గోడ గోడ కుర్చీ ఉండేది. కొంతమంది ఏమో మోకాళ్ళ మీద చేతులు పెట్టుకొని కూర్చోండిరా అని చెప్పేవాళ్ళు. చేతులకు ముందు పెట్టినప్పుడు చెస్ట్ ఎక్స్పాండ్ అయ్యేది. ఆ పోస్చర్ మెయింటైన్ చేయడానికి ఎక్కువ ఆక్సిజన్ తీసుకునేవాళ్ళు. ఎక్కువ ఆక్సిజన్ తీసుకుంటే లంగ్స్ కెపాసిటీ పెరిగేది. అంటే రకరకాల ఆటలు ఆడుతుంటారు, ఆ దుమ్ము ధూళి ఇదంతా ఎక్కువ కన్జ్యూమ్ చేయడం, పిల్లలు కాబట్టి కింద పడ్డాయి కూడా ఏదో తింటూ ఉంటారు, దానివల్ల ఇన్ఫెక్షన్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకని అందు లంగ్స్ కెపాసిటీ పెరగాలి, అక్కడ రెసిస్టెన్స్ పవర్ బాగుండాలని చెప్పి అది కూడా పనిచేసేది. ఇంకోటి, ఆ పొజిషన్లో ఉండడం వల్ల పొట్టలో ఫ్యాట్ అనేది తయారయ్యేది కాదు. అది చేస్తూ ఉంటే పొట్ట సన్నగా ఉండేది, స్టమక్లో ఫ్యాట్ పోయేది. రెగ్యులర్గా గోడ కుర్చీ చేసేవాళ్ళు సన్నగానే ఉంటారు, ఎందుకంటే నడుము సన్నగా తయారవుతుంది దాన్ని చేయడం వల్ల.
దానివల్ల ఈ నర్వ్స్, బ్లడ్ వెజల్స్ అనేది స్పీడప్ అయ్యేటివి. ఎందుకంటే ప్రెషర్ అంతా కాళ్ళలో పెరిగేది, అందుకని బ్లడ్ సర్క్యులేషన్ ఫాస్ట్ అయ్యేది. అక్కడి నుంచి మళ్ళీ పైకి రావాలి కదా, వెళ్ళిన తర్వాత మళ్ళీ బౌన్స్ బ్యాక్. అది వెళ్ళేటప్పుడు ఆ బ్లడ్ వెజల్స్లో ఎక్కడ మీకు ఆటంకాలు అనేటివి జరగవు. వెరికోజ్ వీన్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో రావు. అలాగే ఆ పొజిషన్లో ఉన్నప్పుడు thigh muscles and calf muscles రెండు స్ట్రాంగ్ అయ్యేటివి. స్ట్రాంగ్ అయితే నీకి ప్రాపర్ సపోర్ట్ వస్తుంది. పెరిగే ఏజ్లో ఆ ఏజ్లో నీ మోకాళ్ళ మధ్యలో ఉండేటువంటి కార్టిలేజ్ కూడా ప్రాపర్గా డెవలప్ అయ్యేది. ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ స్టాగ్నెంట్ అయ్యేది కొంచెం, దానివల్ల ఎక్కువ ఆక్సిజనేషన్ వచ్చేది, కాళ్ళకు సంబంధించినటువంటి బోన్స్ స్ట్రాంగ్గా తయారయ్యేటివి. ప్లస్ ఇదంతా చేయడానికి హార్ట్ చేయాలి కదా, హార్ట్ ఎక్కువ పంపింగ్ చేయాల్సి వచ్చేది. హార్ట్ పంపింగ్ చేసినప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా హార్ట్ స్ట్రాంగ్గా అయ్యేది. చిన్నప్పుడే ఈ ఆర్గాన్స్ అనేటివి పర్ఫెక్ట్గా స్ట్రాంగ్గా తయారయ్యేటివి. అందుకే గోడ కుర్చీ వేయించేవాళ్ళు ఆ రోజుల్లో. ఇంకేమి చేయలేరండి, పనిష్మెంట్ ఇవ్వాలంటే ఏమైనా చేయొచ్చు, కానీ గోడ కుర్చీ ఎందుకు వేయించేవాళ్ళు? ఈ ఆరోగ్య బెనిఫిట్స్ ఉన్నాయి, ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టే ఆ రోజులు ఇది చేసేవాళ్ళు. ఎంత మంచి పని అండి. ఆ రోజుల్లో తిట్టుకున్నాం చిన్నప్పుడు, ఆ లేకపోతే కొట్టారు, కొట్టారు కాబట్టి ఈరోజు వచ్చాయి మనకు, చదువు వచ్చింది. అలాగే ఈ గోడ కుర్చీ వేయించారు కాబట్టి ఈరోజు మన హెల్త్ అనేది కూడా మెయింటైన్ అవుతుందేమో. అప్పుడే కదా, ఇప్పుడు కూడా గోడ కుర్చీ వేయండి మీరు, ఖచ్చితంగా గోడ కుర్చీ వేయండి. ఎక్సర్సైజ్ చేయడం వీలు కాని వాళ్ళు, వాళ్ళకి కావాల్సినటువంటి సింపుల్ వ్యాయామం గోడ కుర్చీ. వెళ్ళి గోడ దగ్గరికి వెళ్ళి ఆనుకొని కాళ్ళు ముందుకు పెట్టేసి గోడ కుర్చీ బ్యాలెన్స్ చేయండి. దాన్ని చేస్తే మీ వెరికోజ్ వీన్స్కి మంచిది, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, బరువు తగ్గుతారు, నీ పెయిన్స్ రాకుండా ఉంటాయి, back pain, neck pain problem రాకుండా ఉంటుంది, లో బీపీ ప్రాబ్లం కరెక్ట్ అయిపోతుంది, సయాటికా ప్రాబ్లం తగ్గుతుంది, plus breathing problem, asthma, bronchitis, sinusitis ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. మీ వెయిట్ తగ్గుతారు, ఒబేసిటీ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. సింపుల్, రోజు వేయండి. వేస్తూ ఉంటే స్టార్టింగ్లో ఒక రెండు మూడు నిమిషాలు నిల్చోవడం కష్టమవుతుంది, కానీ కానీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే గ్రాడ్యువల్గా పది పదిహేను నిమిషాలు ఉండగలుగుతారు. ఇటువంటి చేస్తే క్యాలరీస్ బర్న్ అవుతుంటాయి మీకు. క్యాలరీస్ బర్న్ అయితే ఆటోమేటిక్గా వెయిట్ తగ్గుతూనే ఉంటారు. రోజులో ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చేసుకోవచ్చు. ఆ రోజు చిన్నప్పుడు ఏదో తప్పు చేసినందుకు మాస్టర్ శిక్ష, పనిష్మెంట్ ఇచ్చాడు. ఈరోజు మనం ప్రాపర్ హెల్త్ మెయింటైన్ కావడానికి సరి అయినటువంటి ఆరోగ్య నియమాలు, సరి అయినటువంటి దైనందిన జీవితం లేనందుకు మనకు మనం పనిష్మెంట్ ఇచ్చుకుందాం.
గోడ కుర్చీ వేద్దాం, సరేనా? గోడ కుర్చీ చేయండి చాలు, మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ గ్రాడ్యువల్గా మాయమైపోతూనే ఉంటాయి కదా. ట్రై చేయండి, మీరే చూడండి. ఫస్ట్ ముందు మెల్లమెల్లగా మొదలుపెట్టండి స్వాములారా. గోడ కుర్చీ వేయమన్నాడు కదా అని చెప్పి ఇంకా కూర్చొని అరే నన్ను పట్టుకోరా, నా పట్టేస్తుంది, పట్టేసాక నువ్వు పట్టుకో, మధుబాబు గారు చెప్పారు గోడ కుర్చీ వేస్తే నా వేర్కోజ్ వించి ఒక రోజులో పోవు ఇవన్నీ. టైం పడుతుంది. మెల్లగా starting day by day one minute పెంచండి, గ్రాడ్యువల్గా పెంచండి. అంతేగాని విపరీతంగా ఒకటే రోజు ఆవేశపడిపోయారంటే మాత్రం అలాగే తీసుకెళ్ళి మిమ్మల్ని ఐసీయూలో కూర్చోబెడతారు, మళ్ళీ క్రెడిట్ నాకు వస్తుంది. కాకుండా మెల్లమెల్లగా పెంచి ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే ఎటువంటి చికిత్సా విధానాలతో మన ఆశ్రమంలో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.